అందరికీ నమస్కారం. ముఖ్యంగా యోగా సాధకులందరికీ, యోగా క్రీడాకారులైన వారందరికీ, జాతీయ స్థాయిలో నాగ్పూర్ యందు ముప్పై ఐదవ జాతీయ యోగా ఛాంపియన్షిప్ పోటీలు ఈ నెల డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిన నాగ్పూర్ యందు నిర్వహించబడుతున్నవి. కావున మన జిల్లా నుండి మన జిల్లా యొక్క యోగా క్రీడాకారులైన వారందరూ అన్ని కేటగిరీలలో పాల్గొనుటకు మరి రావాల్సిందిగా కోరుతూ, ఈ యొక్క యోగా క్రీడాకారులైన నేను గుమలాపురం సత్యనారాయణ, నా యొక్క సెల్ నెంబర్ తొంభై రెండు తొంభై రెండు వందల పది నూట ఇరవై ఎనిమిది ద్వారా మొబైల్ ద్వారా సంప్రదించి రాగలరని కోరుచున్నాం. జై యోగా, జై జై యోగా.